Ashok Leyland Badadost i five L X version వెహికల్ని అయితే తీసుకున్నాను. ఇది గూడ్స్ క్యారేజ్ కోసం తీసుకున్న వెహికల్. దీనికి బాడీ కట్టించడానికి చిలకలూరిపేటలోని B A Karimulla arc welding works అనే వెల్డింగ్ షాప్కి అయితే వచ్చాను. కరీముల్లా గారికి వెహికల్ని ఇచ్చి చేయమంటే చూసారా అది ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో, అద్భుతంగా చేస్తాడు ఆయన. బాడీ కట్టించమని బండి ఇచ్చేసి నెక్స్ట్ డే సాయంత్రానికి వెళ్తే అసలు ఇది మీ బండేనా అనే అనుమానం కలిగేంత గొప్పగా దాన్ని తయారు చేసి పెడతాడు.
అశోక్ లేలాండ్, మహీంద్రా, టాటాల్లోని గూడ్స్ క్యారియర్స్ వెహికల్స్ అయిన దోస్త్, దోస్త్ ఎక్సెల్, బడా దోస్త్, బొలెరో మ్యాక్సీ ట్రక్, వీరో, సుప్రో, జీతోలతో పాటు Tata Ace, Tata Ace Gold, Intra ఈ వెహికల్స్ అన్నిటికీ ఇక్కడ బాడీలు కడతారు. సో మీరు కూడా మీ వెహికల్స్కి బాడీ కట్టించదలుచుకుంటే B A Karimulla arc welding works Chilakaluripet వాళ్ళని సంప్రదించడమే. ఆ నంబర్ చూడండి, seven six five nine eight five double seven zero four, seven nine eight nine six eight four zero double five.
Hello friends, Ashok Leyland Bada Dost vehicle కొనుక్కున్నాను ఫ్రెండ్స్. చాలా బాగుంది, I five model ఇది. మరి దీన్ని నేను ఇవాళే చిలకలూరిపేటలో మొత్తం బాడీ కట్టించి అన్నీ మొత్తం నీట్గా చేయించి ఇంటికి తీసుకుపోతాను. సో ఈ బండి గురించి మొత్తం డీటెయిల్స్ అన్నీ మీకు చెప్తాను. నేను తీసుకున్న వర్షన్ వచ్చి i five Ashok Leyland Bada Dost i five L X version. ఎట్లా ఉంటుందంటే మీకు మీకు ఎస్యూవి తోలినట్టు ఉంటుంది ఫీలింగు. సూపరు సూపరు. ఇవన్నీ ఏంటి అంత కలర్ఫుల్గా అంటే దీన్ని ఇలాగే చేయించాలా లేకపోతే సీలింగ్ పాడైపోద్ది కాబట్టి ఇట్లా చేయించాను. బట్ బాగుంది, it looks very good and comfortable. నాకు చాలా సుపీరియర్ సస్పెన్షన్ దొరికింది దీంట్లో. అండ్ నార్మల్గా అశోక్ లేలాండ్ బడా దోస్త్ ఇచ్చే సస్పెన్షనే సూపర్గా ఉంటుంది. దానికి తోడు సస్పెన్షన్ పెంచుకుంటూ కమాన్ కట్లు ఒక రెండు పెంచి అసలు ఈ బండిని మొత్తం ఎలా చేశారు, ఆ బండి మొత్తం బాడీ ఎలా కట్టారు, అసలు ఈ బండి మొదలు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, ఇవన్నీ ఈ వీడియోలో నేను చెప్తాను, పూర్తిగా చూడండి. అండ్ ఈ పర్టికులర్ బండిని ఇలా చేయడానికి నేను ముందు క్రెడిట్ ఇవ్వదలుచుకున్న ఒక వ్యక్తి ఉన్నాడు. ఆయన పేరు కరీముల్లా గారు, ఆయనది చిలకలూరిపేట. నాకు ఏం చెప్పాడో దానికంటే ఒక్క రెట్టు ఎక్కువ చేశాడు తప్ప తక్కువ చేయలేదు. సూపర్ అంటే సూపరు, ఫుల్లీ సాటిస్ఫైడ్. గుండెల మీద చేసుకొని చెప్తున్నా, అతనికి నేను ఇచ్చింది కేవలం అరవై వేల రూపాయలు, which is nothing compare to his work. సూపర్గా చంపేశాడు అసలు వర్క్ని. నేను మీకు మొత్తం వీడియో మొత్తం చూడండి, మీకు అర్థమవుతుంది. మీకు కనుక బాడీ కట్టించుకోవాలనిపిస్తే ఈ అశోక్ లేలాండ్ బండ్లకు కానీ, టాటా ఏస్ బండ్లకు కానీ, టాటా ఇంట్రా బండ్లకు కానీ, లేదా బొలెరో
Mahindra Bolero maxi truck కానీ లేదా మహీంద్రా వీరో ఈ రేంజ్ వెహికల్స్ వేటికైనా ట్రక్ కట్టించుకోవాలంటే, వెనకాల బాడీ కట్టించుకోవాలంటే మీరు ఈ కరీముల్లా గారిని ఆయన మీద ఆధారపడిపోవచ్చు. ఎరగొట్టేస్తాడు, అసలు డౌటే లేదు. జయ హనుమాన్. సో మీరంతా ఈ వీడియోని ఎండ్ దాకా చూసి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అట్లాగే ఈ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే నేను ఇక నుంచి ఇలాంటి వీడియోస్ చాలా చాలా మీకోసం చేస్తాను. బడాదోస్త్ i five తీసుకున్నాను with two one five zero payload, అంటే రెండు వేల నూట యాభై కేజీల పేలోడ్ ఉంది దీనికి. బాడీ కూడా కట్టించాను కాబట్టి దీంట్లో నేను ఇంటి సామాన్లు షిఫ్ట్ చేయగలను. సో కొత్తగూడెంలో చోటీ ట్రాన్స్పోర్ట్ పేరుతో ఇదే వెహికల్తో ప్యాకర్స్ అండ్ మూవర్ సర్వీస్ అయితే అందించబోతున్నాను. B A Karimulla arc welding works super ఎర్ర కొట్టేస్తాడు, అసలు డౌటే లేదు. నమ్మి వెళ్ళిపోవడమే. మీరు అలా బండి ఇచ్చేసి వస్తే పండులాగా చూసుకొని మళ్ళీ దాన్ని నీట్గా మీ చేతిలో పెడతాడు. మీరు ఏ బండి, ఈ బండేనా నేను ఇచ్చింది అని మీకు సందేహం కలిగేంతగా మార్చేస్తాడు దాన్ని. కమాన్ కట్లు వర్క్ చేస్తారు, బాడీ కడుతారు, బాడీకి సంబంధించిన స్టిక్కరింగ్ చేస్తారు, పెయింటింగ్ చేస్తారు. ఇదంతా గుండుగత్తగా ఒక్కడే చేస్తాడు.
ఏమో
వెళ్ళిపోండి కరీముల్లా గారి దగ్గరికి. All the best friends.
చిలకలూరిపేటలో చాలా వెల్డింగ్ షాపులు ఉన్నాయి, కానీ బిఏ కరీముల్లా ఆర్క్ వెల్డింగ్ షాపులో మాత్రమే మీకు నాణ్యమైన బాడీలు కట్టబడతాయి. ఇక్కడ ఆల్రెడీ ఒక కస్టమర్ ఉన్నాడు. ఆయన జంగారెడ్డిగూడ నుంచి వచ్చాడు. బొలెరో వెహికల్ని డెలివరీ తీసుకెళ్తున్నాడు.
బిఏ కరిమల చిలకలూరిపేట యాంగ్లేర్ అండి, ఫుల్ యాంగ్లేర్ ఛానల్లో మొత్తం స్టిక్కరింగ్, సర్వీసింగ్, మొత్తం బంపర్ అన్నీ ఆడానండి.
B A Karimulla arc welding Chilakaluripet owner Karimulla గారు ఉన్నారు.
మనం కస్టమర్ మన దగ్గరకు వచ్చిన దానికి పోయేదాకా రెస్పాన్స్ మంచి సార్. ఆ బండికి మన దగ్గర బండి తెచ్చిన కానీ ఆ బండి గీత పడ్డా, ఆ బండి మనిషికి ఏమైనా ప్రాబ్లం ఉన్నా అది మనమే సేవ్ చేస్తాం. ఎందుకంటే ఎక్కడి నుంచో నమ్ముకొని మన ఎక్కడి నుంచో నాలుగు వందల ఐదు వందల కిలోమీటర్ల నుంచి మన కోసం వస్తారు. వాళ్ళు ఇక్కడ చేరిన కాంచి మళ్ళీ ఇంటికి చేరేదాకా బాధ్యత మన. కానీ మనం వచ్చే కస్టమరు పొద్దున వస్తే సాయంత్రానికి వెళ్ళాలంటున్నారు కస్టమర్ గారు.
ఓకే.
ఆ అట్లయిద్దంటే మనకు బండి అయ్యేటప్పుడు పాయింట్లోంచి తీసేటప్పుడు రెండు అయిద్ది.
అవును.
రెండింటి కానించి మొత్తం బండి శుభ్రంగా గీకి సర్వీసింగ్ వెళ్ళేటప్పటికి మూడు అయిద్ది.
అవును.
మూడు నాలుగింటికి ప్రైమర్ వేస్తాడు, ఐదింటికి పెయింట్ కొడతాడు. కరెక్ట్ ఆ నెలలో తుక్కొచ్చింది. ఇది ఒక సెన్సేషనల్ న్యూస్ లాగా మన చిలకలూరిపేట వెళ్తే తుక్కొచ్చింది అన్నారు. కానీ మనం బండి వెహికల్ చేసినాక మనం ప్రైమర్ వేసి మొత్తం చేసి ఒక రోజు ఆపాలి, టైం ఇవ్వాలి.
టైం ఇవ్వాలి దానికి. సో కస్టమర్ కూడా మీకు టైం ఇవ్వాలా, అతను టైం ఇస్తే ఆ వర్క్ చాలా నీట్గా ఎక్కువ రోజులు మన్నిగ్గా ఉంటుంది.
అది మనం ఏది కలర్ వేసినాక రెడ్ యాసిడ్ వేసి ఒక రోజు ఆగినాక కలర్ వేస్తే బాగుంది బండి. అది ఇప్పుడు కస్టమర్ నేను సాయంత్రంకి వెళ్ళాలంటే ఇవ్వాల్సిందే మనం, మన ఇదేం లేదు.
అవును.
అది సార్
సో మస్ట్గా ఓపిక్గా ఒక రోజు ఉంచితే మాత్రం మంచిగా చేసిస్తారు, మన్నిగ్గా ఉంటుంది. అంతేనా మీరు చెప్పొచ్చేది?
అంతే. ఒక రోజు కాదు, టూ డేస్ పెట్టుకోండి ఇంకా బాగుంది.
అంతేనా?
ఇప్పుడు బట్టలు ఆడ చేసాం సార్, ఇస్త్రీ చేస్తే బాగుంది.
అవునవునవును
ఇది ఇస్త్రీ లేకుండా మడతలు మడతలు సెట్ అయింది
అవును అవును. అంటే ఇవాళ మార్నింగ్ తీసుకొస్తే రేపు ఈవినింగ్కి పూర్తి స్థాయిలో చేసి ఇవ్వగలరు, అంతేనా?
అంతే. ఓకే, మా మనం మళ్ళీ నైట్ కల్లా ఇవ్వమంటే ఇచ్చేస్తా.
ఇస్తారు, కాకపోతే అంత ఇబ్బంది, కొంత ఇబ్బంది ఉండే అవకాశం ఉంది. ఇప్పుడు మీరు వాడే పైపులు ఎలా ఉంటాయి? ఏం పైపులు వాడతారు బాడీకి?
మన బాడీకి అంగుళంన్నర పైపు ఉంది సార్, టూ రెండు అంగుళాల పైపు ఉంది, కళాయి ఉంది, మామూలు ఐరన్ ఉంది.
ఓకే.
మనం నైంటీ నైన్ పర్సెంట్ కస్టమర్కి బాగుండాలి మనం ముందుగానే చెప్తాం, కళాయే వాడదాం.
కళాయి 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 పైపులు అంటే ఏంటి అంటే జింక్ అంటే జిఏ పైపులు, అంటే వైట్గా ఉంటాయి, తుక్కు రాకుండా ఉంటాయి,
జింకు జింకు జిఏ పైపులు వైట్గా ఉంటాయి, తుక్కు రాకుండా ఉంటాయి. కానీ దాని మీద పెయింట్ నిలబడదు, పెచ్చులు పెచ్చులు లేస్తాయి, అవకాశం ఉంది, అయినా తుక్కు రాదు.
ఓకే, అవకాశం ఉంది, అలాంటి అవకాశం ఉంది, ముందే చెప్తారు. సో బండిని మన్నిగ్గా చేసి ఇవ్వాలంటే రెండు రోజుల పాటు తమ దగ్గర పెట్టాలని చెప్పేసి కరీముల్లా గారు అంటున్నారు. ఆ బండికి పూర్తి బాధ్యత మాదే అని కూడా చెప్తున్నారు. వీళ్ళకు ఫార్మాట్ ఉంటుంది, ఆ ఫార్మాట్ ప్రకారం చిన్న చిన్న పనులన్నీ టకటకా చేసుకుంటారు. బండి రాగానే ఫస్ట్ వీళ్ళు దాన్ని డెక్కును అయితే విప్పుకుంటారు. డెక్కును విప్పి జాగ్రత్తగా వైరింగ్ ఎటువంటి డిస్టర్బ్ కాకుండా జాగ్రత్తగా వెనకాలన్న ఆ బాడీ ఉంటుంది కదా, డెక్ని ఇప్పేసి పక్కన పెట్టుకుంటారు. డెక్ వెనకాల సపోర్ట్లు వేస్తారు ఫస్ట్. లైవ్లో ఉండి పని చూస్తే మాత్రం కంట్లో కనుమా చేసినట్టు అయిపోద్ది పని. మీరు అక్కడ చూడొచ్చు, డెక్కను రివర్స్లో పడుకోబెట్టారు. సో దాని దాని మీద ఇప్పుడు వాళ్ళు సపోర్ట్లు వేస్తారు.
ఇవి దేనికోసం నాని మీరు వేసింది?
ఇది బాడీ గట్టితనానికి అన్న, బాడీ గట్టితనానికి లోడ్ వేసినప్పుడు కింద వంగకుండా,
ఏంటండి? లోడ్ వేసినప్పుడు కింద కొంకుండడానికి ఎక్స్ట్రా యాంగులర్లు వేస్తారా?
బాడీ కింద వంగకుండా.
సో అది సంగతి. బాడీ మీద ఎక్కువ వెయిట్ వేసినప్పుడు ఆ బాడీ వంగకుండా ఉండడానికి దాన్ని వెనక్కి తిప్పి బాడీకి అటాచ్ చేస్తూ యాంగులర్ పైపులతో వెల్డింగ్ చేస్తున్నారు. అలాగే ఎంఎస్ పైపులతో వేస్తున్న ఈ యాంగులర్లు తుప్పు పట్టకుండా ఉండడానికి వీటికి రబ్బర్ పెయింట్తో కోటింగ్ చేస్తున్నారు.
ఇప్పుడు దీని నిండా ఏ వైరింగ్స్ ఉన్నాయి కదా, మొత్తం తీస్తారండి ముందే?
తీయాలి కదండి. అది వచ్చేసరికి ఏమో సైడ్ లైట్, సైడ్ సిగ్నల్ లైట్లు ఇవి. ఇది వచ్చేసరికి డేంజర్ లైట్లు ఇవి. మొత్తం డిస్పోజ్ చేసి బాడీ ఓపెన్ చేస్తాం.
సో వీటి వీటికి ఎట్లాంటి డ్యామేజ్ లేకుండానే వర్క్ జరుగుతుంది పూర్తి.
సో అదండి, వైరింగ్కి డిస్టర్బెన్స్ కాకుండా ముందే అన్నీ విప్పేసి పక్కన పెట్టుకుంటారు.
ఇది వచ్చేసరికి సైడ్ సిగ్నల్ లైట్లు ఇవి.
ఓకే ఓకే
మొత్తం డిస్పోజ్ చేసి బాడీ ఓపెన్ చేస్తాం.
ఇక్కడ ఒకసారి మీరు పని చేయించుకుంటే తెలుస్తుంది, కంట్లో కనుమ వేసినట్టే పని అయిపోతూ ఉంటుంది. ఎవరి పని వాళ్ళు టప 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 చేసేసుకుంటారు. ఆ మధ్యలో కనిపిస్తున్న ఆయన మెయిన్ మేస్త్రి గౌస్ అతని పేరు. రఫ్ ఆడిస్తాడు వర్క్ మాత్రం. బాడీ వర్క్తో పాటు కమాన్ కట్ల వర్క్ కూడా జరుగుద్ది. మనం వీళ్ళు బాడీ వర్క్ చేస్తుండగానే చేసి అలా పక్కన పెట్టంగానే కమాన్ కట్టలు చిప్పుకొని వీళ్ళు పట్టుకెళ్ళిపోతారు. వీళ్ళు ఈయన కమాన్ కట్టల మేస్త్రి. ఇక్కడ ఈ బాడీని స్ట్రెంగ్తన్ చేయడానికి ఆ ఉన్న కమాన్ కట్టల్ని కొంచెం బెండ్ తీయడమో ఏదో చేస్తారు. దాంతోపాటు ఒక రెండు కట్టల్ని యాడ్ చేస్తారు. అంటే బ్యాక్ మొత్తం రెండు రెండు కట్టలు ఎక్స్ట్రాగా వేస్తారనమాట. దీంతో బండి బరువు ఇంకొంచెం ఎక్కువ మోయగలుగుతుందని చెప్తున్నారు. ఇప్పుడు మూడు టన్నుల మోసే బండి నాలుగు టన్నులు మోయడానికి సిద్ధం అవుద్ది అనమాట. సో నా బండి పెయింటింగ్కి సిద్ధమైపోయింది. సో అతను ప్రైమర్ పోస్తున్నాడు అక్కడ. సో ఆ ప్రైమర్ పోసిన తర్వాత దాన్ని పెయింట్ షాప్లోకి తీసుకెళ్ళి పెయింట్ వేస్తున్నారు. అలాగే కింద మీరు గమనించవచ్చు, అది ఎంఆర్ పెయింటింగ్ వర్క్ షాపు. దాదాపు నలభై ఏళ్ళ నుంచి వీళ్ళు ఇదే ఫీల్డ్లో ఉన్నారు. ఆ మేస్త్రి గారి పేరు దామర్ల మనోహర్. ఈ అబ్బాయి వాళ్ళ అబ్బాయి అనమాట. మన కరీముల్లా గారు ఏం చెప్పారో తెలియదు కానీ పెయింటింగ్ అదరగొట్టేశాడు. వీళ్ళ దగ్గర రకరకాల నాణ్యతతో పెయింటింగ్ వేస్తారు. లీస్ట్ నుంచి హైయెస్ట్ వరకు చాలా రకాలు ఉంటాయి. నాకైతే మీడియం పెయింట్ వేశారు. సో పెయింటింగ్ వన్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత రేడియం స్టిక్కరింగ్కి బండి వెళ్ళిపోతుంది. సో ఇలా ప్రతి ఒక్కళ్ళతో ఈ కరీముల్లా ఆర్క్ వెల్డింగ్ వర్క్స్ వాళ్ళే టైఅప్ అయిపోయి మనకి ఫైనల్ అవుట్పుట్ అయితే ఇస్తారు. అయితే ఇందులో సీట్ కవర్లు, సీలింగ్ వర్క్స్, అలాగే లైటింగ్ వర్క్స్, అలాగే దేవుడు బొమ్మలు, వాటి మీద రేడియం స్టిక్కరింగ్ ఇంక్లూడెడ్ కాదు. ఎక్స్ట్రా లైటింగ్ కోసం ఫిట్టింగ్ అయితే చేస్తున్నాడు. వే బ్రిడ్జ్ మీద బరువు తీస్తే రెండు వేల నూట ముప్పై కిలోల బరువు వచ్చింది ఎంటీ బండి. అంటే పని అయిపోయిన తర్వాత వచ్చిన బరువు ఇది. దీని ఒరిజినల్ బరువు పదిహేడు వందల కేజీలు. అంటే బాడీ కట్టించడం వల్ల నాలుగు వందల ముప్పై కేజీలు పెరిగిందనమాట. ఎలా చూసుకున్నా వీళ్ళు హెవీ మెటల్ వాడతారనడానికి ఇదే నిదర్శనం.
రేడియం స్టిక్కరింగ్ కూడా పిల్లలు చాలా శ్రద్ధగా నీట్గా చేశారు. చాలా హ్యాపీగా అనిపించింది ఆ రేడియం స్టిక్కరింగ్ చేస్తున్నా చూస్తున్నా. నాకు పెద్దగా అవగాహన లేదు, బట్ వాళ్ళే అన్నీ శ్రద్ధ తీసుకొని చేయడం అయితే నాకు చాలా హ్యాపీగా అనిపించింది.
సో ఇది నా వెహికల్ ఫైనల్ అవుట్పుట్. మీరు పైన కింద చూస్తున్నారు కదా అది. సో నేనైతే యాక్చువల్గా ఇంత బాగా వస్తుందని అయితే అనుకోలేదు. నేను అనుకున్న దానికంటే చాలా బాగా చేశారు. Thank you B A Karimulla arc welding works Chilakaluripet. Karimulla గారికి చాలా thank you. చూశారు కదా ఫ్రెండ్స్, సో మీరు బాడీలు కట్టించాలంటే మీకు గుర్తు రావాల్సిన పేరు B A Karimulla arc welding works Chilakaluripet.
ఈ కరీముల్లా షెడ్కి సంబంధించి వేరే వేరే వెహికల్స్ ఓనర్స్ వదిలిపెట్టేసిన వీటిని ఏమంటారు, బాడీస్ని మీరు ఇక్కడ చూడొచ్చు.
Bodies.
అంటే వీ- వీటిని వీళ్ళు వదిలేసి వీటికి ప్రత్యామ్నాయంగా వేరే బాడీస్ వీళ్ళతో చేయించుకు వెళ్తారనమాట. సో ఇది వీళ్ళ దగ్గరికి ఎన్ని వెహికల్స్ వస్తాయనే ఒక లెక్కను మనకి అందాజుగా చెప్తుందన్నమాట. అప్రాక్సిమేట్గా వీళ్ళకి ఈ షెడ్లోను అక్కడ మెయిన్ రోడ్లో ఉన్న షెడ్లోను కలిపి ఒక ఏడు నుంచి ఎనిమిది వెహికల్స్ వస్తాయి. ఆ, దాదాపు ఈ ఏడు సంవత్సరాల్లో ఒక పదిహేను వందల నుంచి రెండు వేల వెహికల్స్ని వీళ్ళు చేశానని చెప్తున్నారు. సో ఇంతకంటే ఎఫిషియంట్ వర్కర్స్ మనకు దొరుకుతారని అయితే నేను అనుకోను. ఎవరికైనా ఈ బాడీ కట్టించాలనే ఆసక్తి ఉంటే you best go to Karimulla, B A Karimulla arc welding works, Chilakaluripet.
B Chilakaluripet
ఆ ఏరియా పేరేంటి?
Vishwanath centre.
Vishwanath సెంటర్లో. అది థియేటర్, ఏం theatre?
Vishwanath centre theatre opposite.
Vishwanath theatre ఆపోజిటా?
ఇది మా బిఎస్ షెడ్ లో డోర్ పని, డోర్ రాడ్డు, డబల్ డోరు కావ మేము కావాలని వేస్తాం, గట్టిగా ఉంటాయని. వేరే షెడ్లోకి వెళ్తే మూడు వేలు నాలుగు వేలు తీసుకుంటారు.
ఓకే ఓకే.
అది అందుకనే మనకు ఇన్ని బళ్ళు ఎక్కువ వస్తున్నాయి తక్కువ.
ఏ ఏ ఏం షెడ్ పేరేంటి?
బిఏ కరీముల్లా.
బిఏ కరీముల్లా షెడ్లోనే ఇట్లా
ఆ, ఇట్లా చేసినందుకు
ఎట్- ఎటువంటి ఎక్స్ట్రా ఛార్జ్ లేకుండా ఇది చేస్తూ ఉంటారు.
ఛార్జీ లేకుండా మనము చేసిస్తాం బళ్ళోళ్ళకి.
ఆ. సో దీనివల్లనే మనకి ఎక్కువ కస్టమర్లు మ్మ్.
ఆ, మనకు ఎక్కువ బళ్ళు వస్తున్నాయి. అదే వేరే షెడ్కి వెళ్తే ఈ డోర్ పెంచడం, డోర్కి రాడ్డు, గుండీలు కావాలంటే మూడు వేలు నాలుగు వేలు ఛార్జీ తీసుకుంటారు.
అదనంగా చ- అదనంగా చేస్తారు.
ఆ, ముందు చెప్పకుండా మళ్ళీ బ- ముందు చెప్పరు.
మ్మ్.
ఈ మొత్తం మొత్తం ఒప్పుకున్న తర్వాత బండి పాయింట్లోకి వచ్చిన తర్వాత మళ్ళీ ఎక్స్ట్రా డబ్బులు తీసుకోవడానికి ఇలా చెప్తారు.
ఆ. ఓకే,
అందుకనే మన షెడ్ అంత తక్కువ కాలంలో అంత సక్సెస్ అయింది అది.
super super, good, nice. పదకొండు లక్షల రూపాయలు ఆన్ రోడ్ ప్రైస్తో బండిని కొన్నాను. బిఏ కరీముల్లా షెడ్లో పనులన్నిటికీ కలిపి అరవై వేల రూపాయలు పే చేశాను. సీలింగు, సీట్ కవర్లు, ఎక్స్ట్రా లైటింగు, హార్ను ఇట్లాంటి ఎక్స్ట్రా పనులన్నిటికీ పదహారు నుంచి పదిహేను వేల రూపాయలు ఖర్చు అయింది. అలాగే మూడు నుంచి నాలుగు వేల రూపాయలు నా ఛార్జీలేని టోటల్ అంతా కలిపి దాదాపు ఎనభై వేల రూపాయలు ఖర్చు అయినాయి. ఇది ఫ్రెండ్స్ నా బడాదోస్త్ i five L X బండి కథా కమామిషు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.